Rajahmundry రూరల్లో కాతేరండి ఇదే. కాతేరు ఎంట్రన్స్లోని ఒక చెరువు ఉంటుంది కదండి. పాత ప్రభుత్వం ఆ చెరువు చుట్టూరునండి డెవలప్మెంట్ చేసేసండి. ఇవ్వండి ఇలా తయారు చేశారండి. దాన్ని ఏమో ఓపెనింగ్ చేయకుండానండి అలా వదిలేశారండి. రోజు మాపటికండి మందు బాబులు ఇగో ఇలా చేసేసి ఆ పార్క్ అంతా నాశనం చేసేస్తారండి. ఎక్కడికక్కడ మందు తాగేసి అదిగోండి సీసాలు ఇలాగా పగలగొట్టేసి ఆ పార్క్ అంతానండి సీసా పెంకులతోటి ప్రమాదకరంగా తయారు చేస్తారండి. ఇప్పటికైనానండి అధికారులు దీనిపైన దృష్టి పెట్టి దాన్ని ఉపయోగంలో తెస్తారండి. వాకింగ్ చేసుకుంటే అది చాలా ఉపయోగపడుద్దండి. ఆ ట్రాక్ పక్కన ఏర్పాటు చేసిన రాళ్ళు కూడా ఇదిగోండి ఇలా పారగొట్టేశారండి. ఓ పక్క అంటారండి పిచ్చి మొక్కలన్నీ మొలిచేసి చాలా భయంకరంగా ఉందండి. ఓ పక్క మాలండి రోడ్ల నిధులతోటి ఇదిగోండి ఇలా జిమ్ ఎక్విప్మెంట్ అంతా పెట్టారండి. ఆ అధికారులు నాయకులు దీన్ని కుసింత పట్టించుకుని ఆ పార్కు ఓపెనింగ్ చేశారనుకోండి, జనాలకే ఉపయోగకరంగా ఉంటుంది కదండి.